హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ పువ్వులు చూస్తున్నారు కదండి. ఈ పువ్వులు ఏం పువ్వులో మీకు ఎవరికైనా తెలుసా? ఈ పువ్వులు మీరు ఎప్పుడైనా చూసారా? ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. నేను చెప్పింది నిజమా కాదా అని ఒక క్లారిటీ అయితే చూసిన వాళ్ళకైతే వస్తుంది. పూజలు చేసేటప్పుడు ఈ చెట్టు కాయలతోనే తాంబూలం ఇస్తారండి. ఇది లేకుండా తాంబూలం అస్సలు ఇవ్వరు. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నాను. ఇవి ఒక్క చెట్టుకు పూసే పువ్వులండి. వీటిని ఎన్నో ఔషధాలలో కూడా వాడతారు. ఇందులో మెడిసిన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయండి. నేను వక్కకాయలు ఎలా ఉంటాయో వీడియో కూడా చేసి చూపించాను. ఎప్పుడు చూడని వారు చూస్తారని ఆ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఆ వీడియో చాలా బాగా రీచ్ అయితే అయింది. చాలా మంది కాయ పగలగొట్టి లోపల వక్కని చూపించమని అడిగారండి. పై షెల్ అయితే చాలా చాలా గట్టిగా ఉందండి. ఒకసారి ట్రై చేసాము, పగలలేదు. ఇంకోసారి ట్రై చేసి ఎలాగైనా మీకు పగలగొట్టి లోపల వక్కనైతే చూపిస్తాను. ఈ వక్క పూలు ఎలా ఉంటాయో చాలా మందికి తెలియదు కదండి. తెలిసిన వారు ఇగ్నోర్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Anjali all in one channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. Bye friends.